ప్రార్థన అనే ఆలోచన ఉద్దేశాలు వారిలో కానరాక ఈరోజు వారి యొక్క జీవితాలు, కుటుంబాలను చూస్తే పతనం అయిపోతూ ఉన్నాయి. అంటున్నాడు కదా, ఏమండి ఏమని దావీదు అంటే, నా దేవుడు నీవే, వేకువనే ఉదయాన్నే లేచి నిన్ను వెదుగుతాను నేను. ఎందుకు వెదుగుతున్నానంటే నీ బలమును నీ ప్రభావమును చూడాలని. ఏమండి ఎంత అద్భుతమైన మాట. ఆలోచించాలి. ప్రార్థన ఏం చేస్తుందంటే బలహీనను బలపరుస్తుందండి. బలహీన సమయాల్లో బలాన్నిచ్చేది ప్రార్థన. ఈరోజు ఆలోచించాలి మనం. ప్రార్థన ఒకటే మనల్ని బలపరిచేది, ప్రార్థన ఒకటే మనకు సహాయం చేసేది, ప్రార్థన ఒకటే మన వ్యక్తిగత జీవితాన్ని సరిచేసేది. ఆ ప్రార్థనని బట్టే మన జీవితాన్ని పదిలిపరుచుకునే ప్రయత్నము చెయ్యాలి. ఈరోజు ఎంతమంది ప్రార్థిస్తూ ఉన్నారు అంటే ఏమంటే వేళ్ళ మీద లెక్కేయొచ్చేమో. ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారంటే ఏదో కాసేపు నేను ప్రార్థిస్తూ ఉండండి, తర్వాత నేను నా పనులు చేసుకుంటున్నానని చెప్తూ ఉంటారేమో. ఆలోచన చేయాలి. ప్రార్థన ఒకటే మనల్ని బలపరిచేదండి. ఏమంటే మొట్టమొదటిగా ప్రార్థన సిద్ధపాటు జీవితాన్ని ఇస్తుంది, ప్రార్థన సంతోషకరమైన జీవితాన్ని ఇస్తుంది, ప్రార్థన క్రమమైన జీవితాన్ని ఇస్తుంది, ప్రార్థన బలహీనులను బలపరుస్తుంది. చూడండి, మరొక విషయాన్ని మనం చూద్దాం. 91వ అధ్యాయము కీర్తన గ్రంథము 5వ వచనం చదవండి. 91వ అధ్యాయము 5వ వచనం చూడండి. ఇక్కడ అంటున్నాడు, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగట వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగముకైనను నీవు భయపడకుందువు. హల్లెలూయా. ఏంటంట? భయము లేకుండా చేసేది ప్రార్థన. భయములో ఉన్న వారికి విడుదలనిచ్చేది ప్రార్థన. భయములో ఉన్న వారికి ఏమండి రక్షణనిచ్చేది ప్రార్థన. భయము మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు ప్రార్థన ఒకటే ఆ భయము నుండి విడుదలను ఇస్తుందండి. ప్రార్థన ఏం చేస్తుందంట? ఐదోదిగా భయము నుండి విడుదలను ఇస్తుంది. ఎన్నో భయాలు ఉంటాయి, ఎన్నో సమస్యలను చూస్తూ, లేదా ఇబ్బందులను చూస్తూ, చీకటిని చూస్తూ, కష్టాలను చూస్తూ, పిల్లల భవిష్యత్తును చూస్తూ, ఏదో ఒక భయము కుటుంబంపై ఏలుబడి చేస్తూ ఉంటుంది. కుటుంబంలో ఏమండి ఎవరైతే యజమానుడిగా ఉన్నాడో, లేదా ఎవరైతే కుటుంబ బాధ్యతను తీసుకుని ఉంటూ ఉన్నాడో ఆ వ్యక్తిని భయపెట్టేది ఏంటంటే ఏమంటే సమస్యలు వలయాల్లో పడిపోయి, ఇబ్బందులు వలయాల్లో పడిపోయి ఆ సమస్యలను బట్టి భయపడిపోతూ ఉంటారు. ఈ భయపడిపోతూ ఉన్న వారితో దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు ప్రార్థన ఒకటి చేస్తే చాలు, నీ ప్రార్థన నీకు విడుదలనిస్తుంది. అంటున్నాడు కదా వాక్యంలో, ఏమండి పగటి వేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించు తెగులు, ఏమంటే రాత్రి వేళ కలుగు భయముకైనను నువ్వు భయపడకు. ఎందుకు భయం? ఎందుకు అంటే ఏమంటే ప్రార్థన చేయని వాడు భయపడతాడు. ఆలోచన చేయండి, చీకటిని చూసి భయపడుతున్నారంటే ఎందుకు భయపడుతున్నారు? వీళ్ళు ప్రార్థనా శక్తి లేదు.
అపవాదం చూసి భయపడుతున్నారని ఎందుకు అంటే ప్రార్థనా యోధులు కారు వీళ్ళు. ఏమండి, ఎవరైనా శత్రువు మనల్ని తరుముతూనో కృంగదీయాలనో అవమానించాలనో పరుగులు తీస్తూ వస్తున్నాడంటే భయపడుతున్నావంటే కారణం ఏంటంటే ప్రార్థన అలవాటు నీకు లేదు, ప్రార్థన చేసే విధానం నీ జీవితంలో లేదు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకుండా ఉండాలి అంటే ప్రార్థించాలి. ప్రార్థన ఒకటే భయముల నుండి విడుదల పొందేటట్టు చేస్తుంది. మరొక విషయాన్ని మనం చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథం 19వ అధ్యాయము, కీర్తన గ్రంథం 19వ అధ్యాయము 14వ వచనాన్ని చదవండి. చూడు, ఇక్కడ రాస్తున్నాడు, యెహోవా నాకు ఆశ్రయమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? ఏంటంటే దేవుని దృష్టికి అంగీకారమైన జీవితం ఎవరికి ఉంటుంది? ఈ జీవితం అంటే ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి ఉంటుందండి. ప్రార్థనలో దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థించేవారు పాపం చేయడానికి ఇష్టపడరు. దేవునికి అంగీకారమైన జీవితం ఉండాలి ఖచ్చితంగా నా జీవితంలో. దేవుడు నన్ను మెచ్చుకోవాలి ఖచ్చితంగా. దేవుడు ఒకడే నన్ను మెచ్చుకోగలిగిన దేవుడు, దేవుడు ఒక్కడే నాకు సహాయం చేయగలిగిన వాడు. కనుక నేను ప్రార్థించాలి అనే తృష్ణ కలిగి ఉంటారు వీళ్ళు. ఎందుకు ఈ తృష్ణ అంటే దేవుని దృష్టికి అంగీకారం అంటారు కదా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. దేవుని దృష్టికి అంగీకారమైన జీవితం ఎవరు కలిగి ఉంటారంటే ప్రార్థన చేసేవాళ్ళు. దేవునికి స్తోత్రం చేద్దామా? దేవుని దృష్టికి అంగీకారమైన జీవితం ఎవరు కలిగి ఉంటారంట? ప్రార్థన చేసిన వాళ్ళు. ప్రార్థన లేకపోతే దేవుని దృష్టికి అంగీకారమైన జీవితం మన జీవితాల్లో కనబడదండి. ప్రార్థన లేని వారు చూడండి, గమనించండి. ప్రార్థన అనుభవం లేనివారు, ప్రార్థనా జీవితం లేనివారు, ప్రార్థన అంటే పరిచయం లేనివారు వారి వ్యక్తిగత జీవితాలను చూస్తే ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. వారి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటారు. ఏది మాట్లాడినా భయము లేకుండా మాట్లాడతారు. ఎందుకంటే వారి జీవితంలో ప్రార్థన అనుభవము లేదు. ప్రార్థన అన్నవారు ఏమైనా ఆలోచించి మాట్లాడతారు. ఈ మాట నేను మాట్లాడకూడదేమో, ఈ మాట మాట్లాడితే దేవునికి నచ్చదేమో, ఈ మాట మనుషులకు నచ్చినా నచ్చకపోయినా దేవునికి నచ్చాలి, కనుక దేవునికి నచ్చేటట్లు నేను మాట్లాడాలి అనే ఆలోచన ప్రార్థనా పరులు చేస్తారండి. ప్రార్థనలో గంటల తరబడి ఏకీభించి, ప్రార్థనలో గంటల తరబడి పోరాడి ప్రార్థన చేసే వారి యొక్క జీవితాన్ని నలగగొట్టుకొని ఇతరుల్ని బాధపరిచే మాటలు వారు మాట్లాడరు. అందుకే అంటున్నాడు భక్తుడైన ఏమంటే దావీదు ఏమనంటే, ఏమంటే నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. అంటే దేవుడి దృష్టికి అంగీకారమైన జీవితం ఎవరు కలిగి ఉంటారు అంటే ప్రార్థన చేసేవారు కలిగి ఉంటారు. చూడండి, ఆఖరికి ఒక మాట చూపిస్తాను. యోబు గ్రంథం 38వ అధ్యాయము 12వ వచనం, ఇక్కడ చక్కని మాట కనబడతా ఉంది.
వ్యాపించినట్లు అది దుష్టులను తనలో ఉండకుండా దులిపివేయినట్లును నీవెప్పుడైనా ఉదయము కలుగు చేసితివా? దేవునికి స్తోత్రం చేద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ రాస్తున్న మాట మీరు గమనించగలిగితే ఏమంటే, అరుణోదయమును ఎలా అయితే భూదిగాంతం వరకు వ్యాపిస్తుందో, ప్రార్థన చేసే వారి యొక్క జీవితంలో దుష్టత్వం లేకుండా వారి జీవితాన్ని దులిపి వేసుకుంటారంట. మీరు ఆలోచన చేయగలిగితే ఈరోజు నా జీవితంలో దుష్టత్వం అంటే దేవునికి నచ్చని ఒక తత్వం, దేవునికి నచ్చని ఒక విధానం, దేవునికి నచ్చని ఒక అలవాటు, దేవునికి నచ్చని ఒక ప్రత్యేకమైన ఆ యొక్క సిద్ధపాటు మనలో ఉన్నప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో ఇది దుష్టత్వము. ఇప్పుడు ఆ దుష్టత్వాన్ని మనం ఏం చేయాలంటే తీసివేసేయాలి. ప్రార్థన చేసుకునే వారు ఏ రోజుకి ఆ రోజు, ప్రభువా నాలో ఏమైనా నీకు నచ్చంది ఏమైనా ఉందా నాయన, నాలో నీకు నచ్చంది ఏమైనా ఉంటే చెప్పు నాయన, నాలో ఏమైనా దోషం ఉంటే చెప్పు నాయన, నాలో ఏమైనా పాపం ఉంటే చెప్పు నాయన, నువ్వు మాట్లాడిన ఆయన, నువ్వు మాట్లాడితే నా హృదయాన్ని సరి చేసుకుంటానని ప్రార్థనలో దేవుణ్ణి అడుగుతూ ఉంటారండి. ఏ రోజుకి ఆ రోజు ప్రభువా నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, పాపిని నేను అని ఒప్పుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే దుష్టులమైన జీవితం కలిగి ఉన్నారేమో అనే ఒక రకమైన భయము వారిలో ఉంటుందండి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, బిగ్గరగా చెప్పాలి, హల్లెలూయా. ఏమంటే అట్లా చూడండి, అరుణోదయము భూదిగంతం వరకు వ్యాపించినట్లు అది దుష్టత్వము తనలో నుండకుండా దులిపివేయినట్లు నీవు ఎప్పుడైనా ఉదయమున కలుగు చేసితివా అంటున్నాడు. ఆలోచన చేయాలి. ఈరోజు మనం ఆలోచిస్తూ ఉండాలి. ప్రార్థన చేసే జీవితాలు ఈ లక్షణాలు ఉంటాయి. ఏమంటే 7 లక్షణాలు. ప్రార్థన చేసేవారు సిద్ధపాటు జీవితం కలిగి ఉంటారు. ప్రార్థన చేసేవారు సంతోషకరమైన జీవితం కలిగి ఉంటారు. ప్రార్థన చేసేవారు క్రమశిక్షణ కలిగిన జీవితం, క్రమమైన జీవితం కలిగి ఉంటారు. ప్రార్థన చేసేవారు బలహీన సమయంలో బలాన్ని పొందుకుంటారు. ప్రార్థన చేసేవారు భయాలన్నింటి నుండి విడుదల పొందుకుంటారు. ప్రార్థన చేసేవారు దేవుని దృష్టికి అంగీకారంగా జీవిస్తారు. ప్రార్థన చేసేవారు దుష్టత్వం లోపల ఉండకుండా తొలగించుకుంటారు. ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఇటు క్రియలు నీలో ఉంటాయి. ప్రార్థన చేసే జీవితం నీకు ఉంటే ఇటు ఆలోచనలు నీలో ఉంటాయి. ఈ రాత్రి లాంటి ఆలోచన నీలో ఉన్నాయో లేవో ఒకసారి ఆలోచిద్దాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం, అందరూ కూడా మోకరిద్దాం.